Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నీకు సహాయం చేయువాడు నేనే. యెషయా గ్రంథం 41:10వ వచనం. ఈ రోజున మీరు నిస్సహాయ స్థితిలో మీరు ఉన్నారేమో, బంధకాల చేత, అప్పుల చేత బంధించబడి సమస్యలు మిమ్మల్ని లాగుతూ ఉన్నట్లయితే ముందుకు వెళ్ళలేకపోతున్నారా? దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. ఆయన చేయూతనిస్తున్నాడు. ఆయన చేయిని అందిస్తూ ఉన్నాడు. నేను అనేకమైనటువంటి బంధకాలు, అప్పులు, అనారోగ్యాలు, పేదరికం, ఒంటరితనం, కృంగుదల, నిరుద్యోగం, ఇటువంటివన్నీ నేను బంధకాల చేత బంధించేసి లేవలేక, నడవలేక, ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితులు నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు చేయిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. నీకు సహాయం చేసి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతున్న వారు ఈరోజే విడుదల పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప కార్యం నువ్వు చేసావు. నేను నీకు సహాయం చేసేదను అని సెలవిచ్చింది దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో సహాయం పొందుకుని విడుదల పొందుకున్నట్టు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.